హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు ఏ ఊరు చెప్పు, నీ పేరు చెప్పు ఫస్ట్.
కృష్ణ జరుపుల, భానుతండ, యాచారం, రంగారెడ్డి డిస్టిక్,
మీ మండల్ రంగారెడ్డి. ఎన్ని ఎకరాలు మీకు?
Twenty five guntas.
Twenty five గుంటస్. ఇంతకుముందు దేంతో వేసినారు బోర్ మీరు?
దీంతో మనం కొబ్బరికాయతో చూపించినాం మేము.
కొబ్బరికాయతో.
అటు చూపిస్తే దానికి కొంచెం మాకు ఏదో ప్రాబ్లం చూపిస్తుందని సార్ వాళ్ళకి ఇట్లా యూట్యూబ్లో చూసి మేము సార్ నెంబర్తో కాల్ చేసి మాట్లాడగలుగుతున్నాం.
పడ్డా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేసినామంటే మళ్ళీ యూట్యూబ్లో సంప్రదించారు వీళ్ళు, కృష్ణా నాయక్ అని చెప్పేసి అన్నగారు. అన్నగారిది అర్ధ ఎకరం ఉంది. ఇంతకుముందు మన దీన్ని మన ఆల్మోస్ట్ కొబ్బరికాయ మెథడ్తో వేసారంట. అంటే అది పురాతన కాలం ఉంది కాబట్టి అదే నడిచిపోయింది. ఇప్పుడు మనకి వాని ప్రకారం రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి పిలవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం స్కా స్కాన్ చేసినాక రిపోర్ట్ చేసినాక ఏమొస్తుంది అని చెప్పేసి అన్నగారికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you friends. ఆయన ఇదే.